హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము కరాటే దగ్గరికి వెళ్తా ఉన్నాము. అంటే రోజు ఒక గంట సేపు వీళ్ళకు కరాటే ప్రాక్టీస్ ఉంటుంది అనమాట. యాదయ్య సార్, శంకర్ యాదయ్య సార్ ఆధ్వర్యంలో వీళ్ళు కరాటే నేర్చుకుంటా ఉన్నారు జమ్మికుంట బాయ్స్ హై స్కూల్లో. రోజు ఒక గంట సేపు. అంటే మా ఆయన అయితే ఎన్ని పనులున్నా అవన్నీ పనులు వదులుకొని వీళ్ళని స్పోర్ట్స్ పరంగా ముందుంచాలనే ఉద్దేశంగా కరాటే క్లాస్లో జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఊరికి పోతే తప్పితే అసలు కరాటే క్లాస్ని అస్సలు మిస్ చేయడం అనమాట. చాలా ఇంట్రెస్ట్ పిల్లలకి కరాటే నేర్పించడం అనేది. తను చిన్నప్పుడు నేర్చుకున్నాడు కాబట్టి వీళ్ళకి కూడా నేర్పించాలనే ఉద్దేశంగా నేర్పిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు వీళ్ళు మరొక మైల్ స్టోన్ని చేరుకోబోతా ఉన్నారు. వీళ్ళకి టెస్ట్ ఉందన్నమాట. ఆ టెస్ట్ తర్వాత వీళ్ళ బెల్ట్ అనేది మారబోతా ఉన్నది. మరి ఏం బెల్ట్ వస్తుంది ఏందనేది చూద్దాము. టెస్ట్ కదా, కొంచెం టెన్షన్ ఉందా కానీ మిల్కి ఏం లేదా, రోజు చేసేదేనా
అదే అదే కట్టా చెప్పి అయిపోతుంది.
అయిపోతుంది. మస్తు గట్టిగా తల తయారయ్యారు, బలంగా తయారయ్యారు. ఇది వరకు ఏదన్నా చిన్నగా ఇట్లా ఇట్లా అని అంటే అబ్బో అబ్బో అనేది, ఇప్పుడు మాత్రం మస్తు స్ట్రాంగ్గా ఉంటా ఉన్నారు. మరి చూద్దాం పదండి. బావా ఎట్లా అనిపిస్తుంది బావా వీళ్ళు మరొక లెవెల్కి వెళ్ళబోతా ఉన్నారు అని? అంటే టెస్ట్లో తెలియబోతా ఉన్నది.
మంచి మంచిగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ నేను టెస్ట్ చేసిన ఇవ్వరిదాకా టెస్ట్ చేసిన తెలిసింది. ఆల్మోస్ట్ మంచిగానే చేస్తాను. మంచిగా అనిపిస్తుంది నాకైతే, మంచిగా అనిపిస్తుంది ఎట్లయినా.
మంచిగా అనిపిస్తుంది.
ఆ.
కాకపోతే రోజు బోవుడు, ఒక్కోసారి వర్షం పడుతుంది, ఒక్కోసారి హడావిడి హడావిడి హడావిడి.
మనకన్నా సార్ గ్రేట్, ఎందుకంటే ఎట్లాంటి వర్షాన్ని అయినా ఛేదించి క్లాస్ ఖచ్చితంగా పెడతాడు.
ఆ మీకు తగ్గట్టున్నాడు సార్ కూడా.
అవును,
ఎందుకంటే సార్ ఏదేమైనా మొత్తం భూకంపం వచ్చినా కానీ కరెక్ట్ క్లాస్ ఉంటుంది.
ఒక్కొక్క ఒక్కరికి కూడా చెప్తాడు,
క్లాస్ ఉంటుంది. పండుగ రోజు కూడా కరెక్ట్ క్లాస్ ఉంటుంది.
అప్పుడప్పుడు స్కూల్ అని ఉండదు, వర్షం పడుతుందని గవర్నమెంట్ సెలవులు ప్రకటిస్తుంది, కానీ సార్ మాత్రం సెలవులు ప్రకటించాడు. ఎన్ని ఎన్ని వర్షాలు పడ్డా ఏదేమైనా కరెక్ట్ క్లాస్
ప్రకటించాడు, రోజు ఉంటుంది
ఒక్కరికి కూడా చెప్పిన రోజు
మాత్రం.
అట్లా. కాబట్టి
ఉంది సార్,
అవో సార్ ఒక్కరికి కూడా చెప్పిన రోజులు ఉన్నాయట.
ప్రాక్టీస్ మంచిగా అవుతుంది.
సారే చెప్పాడు.
అవును,
అట్లా బాగా. మరి ఈ కరాటేలో ఈ వీళ్ళ లక్ష్యం ఎక్కడి వరకు?
కరాటేలో వీళ్ళ లక్ష్యం వచ్చేసి బ్లాక్ బెల్ట్.
బ్లాక్ బెల్ట్ వరకు. వామ్మో, ఆ బ్లాక్ బెల్ట్ వరకు చేరుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుందో, ఎన్ని రోజులు తిరగాలి మనం జమ్మికుంటకు.
చాలా రోజులు పడుతుంది. అంటే తిరగాలంటే ఏం లేదు, మనకు కూడా కొంచెం హ్యాపీయే కదా. మనం వాకింగ్ చేస్తాం, మళ్ళీ టైం
అవును మేము, అవును వీళ్ళ కరాటే వన్ అవర్ వీళ్ళు కరాటే నేర్చుకుంటున్నప్పుడు మేము పోయి ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నాం, మంచిగా
ఎక్సర్సైజ్, వాకింగ్ సుమారు ఫైవ్ కిలోమీటర్స్ వాకింగ్ చేస్తాను, ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ అన్నా చేస్తాను, వాకింగ్ చేస్తాను.
మంచి ఫిట్ ఉంటాను. మా మాది మాకే తెలుస్తుంది ఆరోగ్యం దృష్ట్యా ఇట్లా ఏ మార్పులు వస్తున్నాయి అనేది మంచిగా అనిపిస్తుంది.
అవును
మరి వీళ్ళు టెస్ట్ ఎట్లుంటుంది ఏంది అనేది చూద్దాము. ఇక జమ్మికుంట దగ్గరికి వరకు వచ్చేసినాము.
అవును. ఇంకా బ్లాక్ బెల్ట్ లో వీళ్ళు సాధించాల్సింది ఏంటంటే ఫస్ట్ బ్రౌన్ ఉంటుంది. ఫస్ట్ వీళ్ళు ఇప్పుడు ఏంటిది, ఇప్పుడు ఆరెంజ్ ఉన్నారు. ఆరెంజ్ అంటే గ్రీన్ అయిపోయింది, ఆల్మోస్ట్ గ్రీన్ అయిపోయింది. గ్రీన్ వరకు ట్రైనింగ్ అయిపోయింది, బ్లూ వరకు అయిపోయింది. అందుకని బ్లూ ఇప్పుడు ఇస్తారు అన్నట్టు, అంటే ఒకటి జంప్ అన్నట్టు అది ఇస్తారు. ఎందుకంటే ట్రైనింగ్ అయిపోయింది ఆల్రెడీ, ఎప్పుడో ఇచ్చిన వాళ్ళు, కానీ మనమే తీసుకోలే.
ఓకే ఓకే ఇప్పుడు సర్టిఫికెట్లతో సహా ఇస్తారా బాబా?
ఇప్పుడు కూడా సర్టిఫికెట్లతో సాధిస్తారు,
అవును, అప్పుడు సర్టిఫికెట్లు దాచినాం కదా, మరి ఇప్పుడు కూడా అట్లనే లామినేషన్ చేసి.
చేయించడమే మళ్ళీ సేమ్.
అవునా, అవే ఏమంటారు, అవి గుర్తింపులు అన్నట్టు అవి.
అవును, లైఫ్లో గుర్తుండిపోవాలి కదా, అట్లాంటి సర్టిఫికెట్లు అన్నీ దాచిపెట్టుకోవాలి.
ఆ,
ఎవరి ఎవరిది వాళ్ళకే అది చేయాలి.
ఆహా. ఎవరి వాళ్ళ ఫైల్ అయ్యింది, మొత్తం ఫైల్ తయారవుతుంది కావచ్చు ఆ సర్టిఫికెట్స్ తోని కదా.
అట్లా. అవును, అవును, వీళ్ళకి వచ్చే మెడల్స్ అయినా ఎవరిది వాళ్ళకి ఎవరిది వాళ్ళకి అట్లా ఫైల్స్ అన్నీ వేసి పెట్టాలి.
ఆ, వాళ్ళు సాధించిన ఆ, చిన్న చిన్న విజయాలు.
ఇవన్నీ విజయాలు, ఘనతలే, వాళ్ళు సాధించిన ఘనతలు.
ఆ,
పాపం వాళ్ళు కష్టపడి నేర్చుకుంటారు, పిల్లలు కూడా కష్టపడి నేర్చుకుంటారు కదా.
అవును అవును అవును. ఆ జ్ఞాపక శక్తి అనేది
సార్ అయితే చాలా మంచిగా చెప్తుండు, అంటే మంచిగా, అంటే ఓపిక, చాలా ఓపిక కారణంగా చెప్తాడు.
ఉమ్, ఉమ్, అవును.
అదైతే నాకైతే మంచి అనిపించింది.
ఎవరైనా జమ్మికుంట దగ్గరలో ఉన్న వాళ్ళు ఆ, ఇట్లా స్పోర్ట్స్ పరంగా ముందు ఉంచుకో ఉంచాలి, కరాటే నేర్పించాలి అనుకున్న వాళ్ళు బాయ్స్ హై స్కూల్లో సార్ నేర్పిస్తా ఉన్నాడు, తప్పకుండా జాయిన్ అయిపోయండి.
Daily five o'clock, daily five five thirty నుండి సిక్స్ థర్టీ వరకు క్లాస్ ఉంటుంది. ఒకసారి
సండే పొద్దున సెవెన్కి
సండే మార్నింగ్ ఉంటుంది, సండే సెవెన్ ఉంటుంది, seven to eight.
seven to Eight
Seven.
బెల్ట్కు మాత్రమే ఛార్జెస్ ఉంటాయి, బెల్ట్ తీసుకున్నప్పుడు మాత్రమే ఛార్జీలు ఉంటాయి. ఇంకా మిగతా సార్ కోచింగ్ అయితే ఫ్రీగా ఇస్తాడు. అది
బాబా మొత్తం ఎన్ని బెల్టులు ఉంటాయి బాబా?
కరాటేలో మొత్తం బెల్టులు అంటే నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు, కానీ స్టార్టింగ్ నుండి చెప్తా కావాలంటే.
ఉమ్,
ఫస్ట్ వైట్ బెల్ట్ ఉంటుంది, వైట్ బెల్ట్ మనం బోర్డుతోనే వైట్ బెల్ట్ కట్టుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
దాని తర్వాత ఎల్లో బెల్ట్, దాని తర్వాత ఆరెంజ్, ఆరెంజ్ తర్వాత గ్రీన్, గ్రీన్ తర్వాత బ్లూ, బ్లూ తర్వాత పింక్, పింక్ తర్వాత brown, brown one, brown two, brown three, brown four,
twenty ఉంటాయి ట్వంటీ ఉంటాయి
ఆ, ఆ, ఆ,
brown four. దాని తర్వాత బ్లాక్, బ్లాక్ లా మళ్ళా డాన్ అంటాడు, డాన్లు ఒకటి ఉంటుంది అన్నట్టు.
ఉమ్,
Dan one two three four అట్లా టెన్ వరకు ఉంటాయి బ్లాక్ లా. ఆ టెన్ డాన్లు కొడితే అప్పుడు రెడ్ బెల్ట్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక రెడ్ బెల్ట్ తర్వాత ఫైనల్.
అంతే ఇక ఫైనల్ అన్నట్టు, డేంజర్ అన్నట్టు ఇక అది.
రెడ్ బెల్ట్ అంటే డేంజర్ అన్నట్టు. Okay, red belt final.
daddy ట్వంటీ ఉంటాయి మొత్తానికి.
ఆహా. ఓహో, మొత్తం అన్ని బెల్ట్ కలిపి ఉంటాయా?
ట్వంటీ నేను కౌంట్ చేయలేదు, అయితే ట్వంటీ కావచ్చు మరి.
కావచ్చు.
కలర్ కలర్ బెల్ట్లు టెన్, బ్లాక్ బెల్ట్స్ టెన్.
ఉమ్.
ఓహోహోహో, ఓకే. నీకు ఎవరు చెప్పిండ్రా?
నాకు లెక్క పెట్టుకుంది ఇప్పుడే.
లెక్క పెట్టుకున్నావా? ఇరవై ఒకటో బెల్ట్ రెడ్.
రెడ్. ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతూ ఉన్నది.
బలంగా చేయి, బలంగా చేయి, కాలు లేపుతలేదు. మళ్ళీ రైట్ స్టార్ట్. వన్
అయ్యి కుడికలు
టూ చూడు స్టార్ట్. ఏ పాయింట్ మర్చిపోతాను. ఎక్కి సందాం. Start one start. Right stand పెద్ద చెయ్యి. అది కాదు దయ్యం ఇయ్యాలి శోధం చెయ్యి. ఇవన్నీ నీకు అవసరం లేదు.
ఓస్ ఎన్
ఇయన్ షుదాన్ సార్.
ఆర్
వేసుకొస్తాను.
ఓస్ ఎన్
ఇక నిదాన్ సార్.
ఆర్ ఓస్.
కొంచెం ప్రాక్టీస్ చేయాలని కొంచెం బలం పెంచుకోవాలి. అది రావాలి, అది వస్తే మీకు వస్తుంది.
టెస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆరెంజ్ బెల్ట్ తీసేస్తూ ఉన్నారు. బెల్ట్ ఇవ్వడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సర్టిఫికేట్ మొత్తం ఇంకో కరాటే నేర్చుకుంటున్న బ్యాచ్ ఇదంతా. సర్టిఫికేట్లు వచ్చిన తర్వాత వెంటనే ఫోటో స్టూడియోకి వచ్చినాం. ఫోటో దిగి ఇక్కడ వాళ్ళ ఫోటో అతికించి లామినేషన్ చేసి వీళ్ళ చిన్న చిన్న విజయాల గుర్తుగా బాగా దాస్తూ ఉన్నాడు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఫోటో తీయడానికి వచ్చినాం. సర్టిఫికెట్ మీద ఇట్లా ఫోటో పెట్టడానికి అని చెప్పేసి ఫోటో స్టూడియోలో ఫోటో దిగి ఇంకో ఇట్లా అతికించేసినాము. ఇది
ఇవి ఆరున్నప్పుడు.
ఇవి ఆరెంజ్ బెల్ట్ అప్పటి సర్టిఫికెట్, ఇది బ్లూ బెల్ట్ అప్పటి సర్టిఫికెట్ అనమాట. ఇట్లా వీళ్ళు అనుకున్న బ్లాక్ బెల్ట్ వరకు వీళ్ళు వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. నిజంగా అంటే ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకంటూ ఒక ఇంట్రెస్ట్, ఒక మేధాశక్తి, ఒక పరిజ్ఞానం, జ్ఞాపక శక్తి అన్నీ తోడయ్యి వాళ్ళ శ్రమ కూడా తోడైతేనే ఇది ఈ సర్టిఫికెట్లు సాధించగలుగుతారు. ఎందుకంటే టెస్ట్లో కూడా లాస్ట్ వరకు కూడా పాస్ అవుతారా కారా అనే ఆ సందిగ్ధంలో ఉండే, కొంచెం మిస్ అయినా మళ్ళీ వెనుదిరగడమే ఉంటా ఉంటుంది అనమాట. అక్కడి వరకు పోయినాక కూడా ఒకవేళ టెస్ట్ పాస్ కాకపోతే బె ఈ బ్లూ బెల్ట్ రావడానికి మళ్ళీ కొన్ని రోజులు పడుతుంది అనమాట. అది ఇట్లా బ్లూ బెల్ట్ సాధించి ఇట్లా సర్టిఫికేట్ రావడం జరిగింది. వీళ్ళ గుర్తుగా అంటే ఈ డేట్లో వీళ్ళు సర్టిఫికేట్ తీసుకున్నారు అనే గుర్తు ఉండాలని చెప్పేసి ఆ డేట్ ఉంటుంది, ప్లస్ ఫోటో వీళ్ళు ఈ వయసులో ఇట్లా సంపాదించుకున్నారు ఈ సర్టిఫికేట్ని అని చెప్పేసి. మా ఆయనకైతే ఇవే అసలు ఈ మెడల్స్ కానీ ఈ సర్టిఫికేట్స్ కానీ చాలా అంటే చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. ఒక బెల్ట్ నుంచి ఒక బెల్ట్ వెళ్తుంటే ఒక్కొక్క అడుగు వేస్తున్నారు అన్న అన్నంత సంతోషపడతా ఉన్నాడు మా ఆయన. ఇదండి మా చిన్న చిన్న సంతోషాలు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye bye.
Thank you, bye bye.